Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక బెంగళూరు హైవే మీద ఒక మంచి కమర్షియల్ ప్లాట్ చూపిద్దామని వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇవాళ మనం చూడబోతున్న ప్లాట్ వచ్చేసి 345 గజాల బెంగళూరు హైవే ఫేసింగ్లో ఈస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్ అనమాట, north east corner plot. So ఇక్కడ మీరు చూస్తే ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే అనమాట, 200 ఫీట్ హైవే ఇది. సో మనకి ఇక్కడ ఇది వచ్చేసి భూత్పూర్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇటు అమర్ రాజా కంపెనీ IT park వచ్చేసి ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్, అలానే జడ్చర్లకు అయితే ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే అనమాట. ఇది మొత్తం కూడా హైవేనే, సెట్ బ్యాక్ ఇక్కడ వరకు. సో మనకి ఇక్కడ నుంచి ఏదైతే కనబడుతుందో ఇక్కడ నుంచి ఇట్లా 34.6 ఉంటుంది, ఇట్లా వచ్చేసి పొడవు వచ్చేసి 90 ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈస్ట్ నార్త్, నార్త్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఈస్ట్ సైడ్ ఏమో హైవే ఉంటుంది. మొత్తంగా 345 గజాల కమర్షియల్ ప్లాటు. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కమర్షియల్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.